గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. జూన్ 4వ తారీఖున ఏపీ ఎలక్షన్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. అయితే ఈ ఫలితాలు విడుదలైన వెంటనే వంగ గీత జనసేన పార్టీలోకి వెళ్ళిపోబోతోంది, జనసేన పార్టీలోకి వెళ్ళబోతోంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి అసలు ఈ వార్తలు ఎంతవరకు నిజం, అలానే వంగ గీతతో పాటు ఇంకెవరెవరు జనసేన వైపు మొగ్గు చూపిస్తున్నారు అనేవి ఈ రోజు విశ్లేషించడానికి మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, ఏంటి జూన్ 4న ఎలక్షన్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఈ ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత వంగ గీత జనసేనలోకి వెళ్ళబోతోంది అంటూ వార్తలు వస్తున్నాయి. అసలు ఈ వార్తలు ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎస్, మే 13 జరిగినటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి రిజల్ట్ జూన్ 4న రాబోతుంది. ఏపీలో ఎవరు అధికారంలో రాబోతున్నారు, ఎవరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది జూన్ 4న తెలవబోతోంది. ఈ జూన్ 4 రిజల్ట్ తర్వాత వంగ గీత జనసేనలోకి రాబోతుందా? ఇప్పుడు ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. దీంట్లో నిజ నిజాలు చూడాలి అంటే ఒకసారి వార్త బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి చూడాలి. వంగ గీత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఒకసారి పరిశీలిస్తే ఒకనాడు ప్రజారాజ్యం ఎమ్మెల్యేగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి వంగ గీత. వాస్తవానికి వంగ గీత మొట్టమొదటి రాజకీయ ప్రస్థానం టీడీపీ పార్టీతో స్టార్ట్ అయింది. తర్వాత చిరంజీవి 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి మీద అభిమానంతో ఆ పార్టీలో చేరి ఎంపీగా పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి వంగ గీత. సో 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే వంగ గీత. తర్వాత చిరంజీవి ఆ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో మెర్జి చేయటం వల్ల సో అన్నగారి నిర్ణయం మేరకు, అంటే చిరంజీవి నిర్ణయం మేరకు ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆటోమేటిక్గా పార్టీ మెర్జ్ అయిపోయింది కాబట్టి. తర్వాత 2014లో రాష్ట్ర విభజన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఏపీలో కనుమరుగైపోతున్న పరిస్థితుల్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి కొడుగ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని చీల్చి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టుకున్న రోజులో తన రాజకీయ భవిష్యత్తు కోసం ఆ రోజు చిరంజీవి ఏమో రాజకీయంగా రిటైర్ అయిపోయారు. ఆయనకు రాజకీయ భవిష్యత్తు కావాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయింది. ఆమె వైసీపీ పార్టీలోనే ఉంది. ఇప్పుడు మొన్న 2019 ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీ చేసి గెలిచింది ఆవిడ. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసింది. అయితే ఆమెకి చిరంజీవి అంటే అభిమానం, చిరంజీవి అంటే అభిమానం ఉండబట్టే చిరంజీవి పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చినా సరే చిరంజీవి మీద వంగ గీత ఎలాంటి నెగిటివ్ కామెంట్ చేయలేదు, పైగా పాజిటివ్ కామెంట్ చేసింది. చిరంజీవికి పవన్ కళ్యాణ్ ఎలా తమ్ముడో నేను అలా చెల్లెనంటూ ఆ కుటుంబం మీద అభిమానాన్ని చాటుకుంది. అంటే చిరంజీవి కుటుంబం మీద ఆమెకు అభిమానం చాలా ఎక్కువ. వాస్తవానికి ఆమె పవన్ కళ్యాణ్ ఎక్కడు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఏమాత్రం మాట్లాడింది కాదు వ్యక్తిగా. ఆ రోజు పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసినప్పటికీ కూడా పిఠాపురంలో ఆమెకు పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి అన్న అభిమానం, ఆ కుటుంబం అంటే అభిమానం. కాకపోతే ఏంటంటే ఆమె తమ ఉన్న పార్టీ వైసీపీ పార్టీ, తనని పిఠాపురంలో నిలబెట్టడం మీద కూడా తన కోపం ఉంది. కానీ తప్పదు, పార్టీ ఆదేశాలు, పిఠాపురంలో నిలబడాల్సి వచ్చింది. తన వాస్తవానికి కాకినాడ ఎంపీగా మళ్ళా పోటీ చేద్దాం అనుకుంది. కానీ వాస్తవం ఫస్ట్ తను భావించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీగా వస్తారేమో అని చెప్పేసి తను పిఠాపురం వైపు మొగ్గు చూపించింది పార్టీ చెప్పగానే. కానీ పవన్ కళ్యాణ్ వచ్చి పిఠాపురంలో పోటీ చేసిన తర్వాత చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది వాస్తవానికి. కానీ పార్టీ ఆదేశాల మేరకు పోటీ చేసింది. కానీ ఇప్పుడు ఆమె ఓడిపోయే పరిస్థితి, పవన్ కళ్యాణ్ గెలిచే పరిస్థితి పిఠాపురంలో. పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు, మెజార్టీ ఎంత అన్నది కాడ చర్చ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గెలుపుతున్నాడా అన్నది కాడ ఏ చర్చ లేదు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఈజీగా గెలుస్తున్నాడు, వంగ గీత ఓడిపోతుంది. మరి వంగ గీతకు రాజకీయ భవిష్యత్తు కావాలి. రెండోది ఏంటంటే రేపు వైసీపీ ఓడిపోబోతుంది, జగన్మోహన్ రెడ్డి కుటుంబంలోనే ఇబ్బందులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ కుటుంబమే పనిచేస్తుంది, అంటే రాజశేఖర రెడ్డి కుటుంబమే జగన్మోహన్ రెడ్డి మీద ఎదురు తిరిగింది. రెండోది, వైసీపీ అధికారం నుంచి కోల్పోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారు, ఆ పార్టీ భవిష్యత్తు ఏంటో తెలియదు. తనకి ఇన్నాళ్ళు పొలిటికల్ ప్లాట్ఫామ్ చిరంజీవి కుటుంబం నుంచి లేదు కాబట్టి ఆమె వైసీపీలో ఉంది. కానీ ఆమెకి చిరంజీవి కుటుంబంతో ఉన్న అనుబంధమే ఎక్కువ. సో చిరంజీవి కుటుంబం నుంచి జనసేన అనే పార్టీ ఇప్పుడు ఎమర్జ్ అయిపోయింది. అని వాస్తవానికి ఆ పార్టీ పెట్టింది దశాబ్దం క్రితం అయినప్పటికీ కూడా, అంటే 2014లోనే జనసేన పెట్టినప్పటికీ కూడా 2014 ఎన్నికల్లో జనసేన పోటీ చేయలేదు. 2019 ఎన్నికల్లో విడిగా పోటీ చేసే ప్రభావం చూపలేదు. కాబట్టి ఆ పార్టీలో పోవడానికి భయపడింది వంగ గీత. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తున్నాడు, అసెంబ్లీకి పోతున్నాడు. ఆ పార్టీ తరఫున ఆ పార్టీ పోటీ చేసినటువంటి 21 ఎమ్మెల్యే స్థానాల్లో దాదాపు 15కు పైగా ఎమ్మెల్యే స్థానాలు జనసేన గెలవబోతుంది. దాదాపు 17 స్థానాలు గెలవచ్చు అని సర్వేలు చెప్తున్న పరిస్థితుల్లో తనకి జనసేన నుంచి పొలిటికల్
కార్తిక్ గారు, మరి వంగ గీత అయితే జనసేనలోకి వెళ్ళాలనుకోవడం పక్కన పెడితే, మరి వంగ గీతని పవన్ కళ్యాణ్ ఈ ఆహ్వానాన్ని యాక్సెప్ట్ చేస్తాడా లేదా?
ఎస్, వేరే పార్టీ నుంచి వచ్చే నాయకుడిని పవన్ కళ్యాణ్ ఆహ్వానిస్తాడా లేదా అనేది ఒకసారి చూడాల్సి ఉంది. ఎందుకు అంటే కొత్త రాజకీయ విధానంతో జనసేన పెట్టుకున్నాడు. కానీ జనసేన అంతిమంగా పవన్ కళ్యాణ్ కోరుకునేది అంటే తన అధికారం రావాలి, తన ముఖ్యమంత్రి కావాలి, జనసేన పార్టీని అధికారం తీసుకురావాలి. ఎన్నాళ్ళు ఉంటాడు కూటమిలో చెప్పండి? ఎన్నాళ్ళు టీడీపీతో పొత్తులో ఉంటాడు? తనకు తనగా ఎమర్జీ కావాలని ఏ నాయకుడైనా భావిస్తాడు కదా. సో పవన్ కళ్యాణ్ తన ముఖ్యమంత్రి కావడం కోసం, జనసేన అధికారం తీసుకురావడం కోసం తన భావాజాలంతో ఎమర్జీ అయ్యి ఏ ఒక్కరినైనా ఆహ్వానిస్తాడు. రెండోది, వంగా గీత మీద ఎలాంటి ఆరోపణలు లేవు. వంగా గీత చిరంజీవి కుటుంబంతో అనుబంధం ఉంది. పైగా ఈ మధ్య జనసేన అధికార ప్రతినిధులకి జనసేన పార్టీ ఒక క్లియర్ కట్ లైన్ కూడా ఇచ్చిందంట, వంగా గీతను పర్సనల్గా ఏం తిట్టొద్దు, ఆ పార్టీని డిఫెండ్ చేసుకునే క్రమంలో వైసీపీ పార్టీ మీద విమర్శలు చేసే క్రమంలో మాట్లాడడం తప్ప, జనరలైజ్డ్గా మాట్లాడడం తప్ప వంగా గీతను ఎలాంటి పొలిటికల్ టార్గెట్ చేయొద్దు ఆ పార్టీ అధికార ప్రతినిధులకి జనసేన పార్టీ చెప్పింది. సో జనసేనలోకి వంగ గీత రావడం కన్ఫామ్ అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒక వంగ గీత మాత్రమే కాదు, బొత్స సత్యనారాయణ రాబోతున్నాడని సమాచారం, తర్వాత పేర్ని కిట్టి రాబోతున్నాడని సమాచారం. మీరు అనొచ్చు వీరందరినీ మరి జనసేన తీసుకుంటుందా, పవన్ కళ్యాణ్ ఆ పార్టీలో తీసుకుంటాడా అంటే తప్పదు, తీసుకుంటాడు. ఇవాళ బాలశౌర్యం తీసుకోలేదా, పంచకర్ల రమేష్ బాబుని తీసుకోలేదా? ఏదంటే నాయకులు స్ట్రెంత్ అవసరం, ఆ పార్టీ అధికారం రావాలంటే జిల్లాకు పెద్ద నాయకుడు అవసరం. సో నాయకులు ఎమర్జెన్సీ కోసం కొద్దిగా జనాన్ని నడిపించగల నాయకులు ఎవరు వచ్చినా సరే, ఆరోపణలు లేని నాయకులు ఎవరు వచ్చినా సరే ఆ పార్టీ తీసుకోవడానికి రెడీగానే ఉంది. కాబట్టి
అయితే కార్తిక్ గారు, మరొక విషయం ఏంటంటే వంగ గీతతో పాటు మరో 30 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీలు అలానే ఎమ్మెల్యేలు కూడా వెళ్ళబోతున్నారు, జనసేన వైపు క్యూ కట్టారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే ఒక్కసారి అధికారం నుంచి పోతే రాజకీయాలు ఎట్లా ఉంటాయి అంటానికి తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. ఆ 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, 6 నెలలు కాలేదు, ఇంకా కేసీఆర్ కేటీఆర్ ఎవరు జైలుకు కూడా పోలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు. ఒక్క కవిత మాత్రమే అరెస్ట్ చేసి జైలు తీహార్ జైలు గడుపుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 39 మంది ఎమ్మెల్యేలు దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు తెలంగాణలో. అంటే నాయకులు ఎంత ఈజీగా పార్టీలు మార్చేస్తారు అధికారం పోతే అంటే దీనికి ఉదాహరణ. ఇప్పుడు రేపు వైసీపీ అధికారం నుంచి పోతే వైసీపీలో చాలా ఇష్టం లేకుండా క్యారీ అవుతున్న చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకో, ఎందుకంటే అధికారం ఉన్నప్పుడే ఆ పార్టీ నుంచి వదిలిపోయారు. 151 మంది ఎమ్మెల్యేలతో 22 మంది పార్లమెంటు సభ్యులతో బలంగా ఉన్న వైసీపీ నుంచి నలుగురు అసెంబ్లీ అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నట్టుండి పార్టీ మారారు. ఏది ఉండవల్లి శ్రీదేవి కానీ, తర్వాత మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ వాళ్ళు టీడీపీ పార్టీలో పోయారు. తర్వాత చాలామంది ఎంపీలు రావు శ్రీకృష్ణదేవరాయలు, బాలశౌరి వీరంతా పార్టీలు మారారు. సో వీరంతా పార్టీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారాడు, మాగుంట పార్టీ మారాడు. సో వీరంతా కూడా పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ పార్టీని కాదని పార్టీ మారిన వాళ్ళు అధికారం పోతే వాళ్ళంతా చాలామంది పార్టీలు ఎందుకుంటారు చెప్పండి? ఖచ్చితంగా చాలామంది టీడీపీలోకి, జనసేనలోకి, కాంగ్రెస్లోకి పార్టీలు మారే అవకాశం అయితే ఉంది, అది నో డౌట్.
అయితే కార్తిక్ గారు, మరి ఇంతమంది జనసేన వైపు క్యూ కడుతుంటే ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసంటారా? తెలిసే మౌనంగా ఉన్నాడా, లేదంటే వీరిని ఆపే ప్రయత్నాలు ఏమైనా చేస్తాడంటారా?
ఇప్పుడు ఎవరు ఏం చేయలేరండి, వాళ్ళ చేతుల్లో ఉండదు ఆప్షన్స్. నాయకులు తమ రాజకీయ అవసరాలు మాత్రమే చూసుకుంటారు ఇవాళ రేపు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఆపలేకపోతున్నాడే మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెలంగాణలో, అట్టే జగన్మోహన్ రెడ్డి ఆపలేడు. ఇంకా నయం, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు మాత్రం అధికారంలో ఉన్నాడు, కేసీఆర్ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. కేసీఆర్ చాలా పెద్ద లీడర్ అని చెప్పేసి తెలంగాణలో ఆయన సమాంతర లీడర్ లేడని చెప్పుకుంటా ఉంటారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డికి సమాంతర లీడర్ కాదు కదా, అంతకన్నా పెద్ద లీడర్లు ఉన్నారు ఏపీలో. చంద్రనాయుడు చాలా సీనియర్ కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి సీఎం అయితే ఇప్పుడు చంద్రనాయుడు గారు ఇప్పటికి 3 సార్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి, చాలా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలు ఎమర్జ్ అవుతున్న వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తగ్గ ఫోరు రాజకీయ నాయకులు ఏపీలో ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏముండదు, ఆపటం ఆపకపోవటం అనేటువంటిది ఎవరి చేతుల్లో ఉండదు. అధికారం పోతే ఆటోమేటిక్గా వాళ్ళు పార్టీ నుంచి మారిపోతారు అంతే. అధికారం ఎటుంటే అటు పోయే నాయకులు చాలామంది ఉంటారు.
Thank you so much Karthik గారు.